నమస్తే. జూన్ నెలలో 12 రాసుల వారందరికీ కూడా ఏ రకంగా గ్రహ సంచారం చక్కగా ఎఫెక్ట్స్, మంచి బ్యూటిఫుల్ ఎఫెక్ట్స్తో ముందుకు రాబోతోందని చూసేద్దామా మరి. అయితే మే 18న రాహుకేతుల సంచారం గురించి మనం ఇటీవల వీడియోలో చెప్పుకున్నాం. అది కనుక చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లింక్ ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి రాహుకేతువుల ప్రభావం చేత, గ్రహ సంచారం చేత మనకి ఈ 12 రాసుల వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఉండబోతుందో మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటున్నాను అంటే రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నరకి ఒక్కసారి మారే గ్రహాలు. అయితే ఈ సంవత్సరంన్నరకి ఒకేసారి మారే గ్రహాల యొక్క, అంటే పెద్ద పెద్ద గ్రహ మార్పులు ఇవి. రాహు కానీ, కేతు భగవానుడు కానీ, గురు భగవానుడు కానీ, శని భగవానుడు కానీ చాలా పెద్ద పెద్ద గ్రహాలు. అంటే వీళ్ళ తీవ్రత ఎక్కువగా ఉంటుంది మిగతా వాళ్ళ తీవ్రతతో కంటే పోలిస్తే. ఎందుకు మిగతా వాళ్ళందరూ కూడా జనరల్గా తీవ్రత ఉన్నప్పటికీ కూడా ట్రాన్సిట్స్ చాలా ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి తేరుకోవడం చాలా ఈజీ. ఈ నలుగురివి మాత్రం కాస్త తేరుకోవడం కష్టం. సంవత్సరంన్నర, సంవత్సరం, 2.5 సంవత్సరాలు ఈ రకంగా ఉంటాయన్నమాట ఈ నలుగురివి కూడా. కాబట్టి రాహుకేతువుల గ్రహ సంచారం మార్పులు ఎవరైనా చూసి ఉండకుండా ఉంటే కనుక లింక్ ఖచ్చితంగా మీకు ఇవ్వబడుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీ మీ రాశికి ఏ రకంగా ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయనేది మీరు తెలుసుకోవచ్చు. అట్లాగే గురు భగవానుడి యొక్క మార్పులకు కూడా చక్కగా లింక్స్ ఇవ్వబడతాయి. శని భగవానుడి యొక్క మార్పుకు కూడా లింక్స్ ఇవ్వబడతాయి. ఆ మూడు లింక్స్ ఇవ్వబడతాయి. వాటి మీద మీరు క్లిక్ చేసుకోండి. అయితే నెల నెల మనం చెప్పుకునే ఈ రాశి ఫలాల యొక్క గ్రహ సంచార మార్పులు జనరల్గా ఈ అన్ని రాసుల్ని, అన్ని గ్రహాల్ని కూడా తీసుకోవాలి కాబట్టి ఈ నలుగురు గురించి స్పెషల్గా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ నెలలో 6వ తారీఖు అంటే జూన్ 6వ తారీఖు తర్వాత జూన్ 15వ తారీఖు రవి భగవానుడు, బుధ భగవానుడు, కుజ భగవానుడు జూన్ 7వ తారీఖు వీళ్ళందరూ కూడా మారుతారు. సో వాళ్ళ మార్పుల రీత్యా, ఈ నలుగురు మార్పుల రీత్యా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం చాలా చక్కగా చెప్పేసుకుందామా మరి. ధనురాశి వారికి జూన్ నెలలో ఏ రకంగా ఈ యావత్ గ్రహాలు కూడా మంచి చక్కటి బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఇస్తాయో తెలుసుకుందామా మరి. ధనురాశి వారికి మీ రాశ్యాధిపతి గురు భగవానుడు. గురు భగవానుడు మీకు సప్తమానికి వచ్చేసారు. తర్వాత శని భగవానుడు మీకు చతుర్థంలో అర్ధాష్టమ శని నడుస్తోంది. రాహు భగవానుడు తృతీయంలో, కేతు భగవానుడు భాగ్యానికి వెరీ గుడ్. శుక్ర భగవానుడు పంచమ స్థానానికి వచ్చేస్తారు, వెరీ గుడ్. రవి భగవానుడు కూడా గురు భగవానుడితో కలిసి సప్తమంలో, కుజ భగవానుడు నవమంలో, బుధ భగవానుడు మాత్రం షష్టమంలోకి వస్తారు. అయితే ఇక్కడ మీకు హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్టయితే మీ రాశ్యాధిపతి సప్తమానికి వస్తున్నారు కాబట్టి ఇక్కడ నిజం చెప్పండి, ధనుర్ వాళ్ళందరూ కాస్త భోజన ప్రియులుగా మారలా ఒక 5 రోజుల నుంచి మనం మారలేదా? కాస్త ఇది తిందాం, అది తిందాం, ఇది వెరైటీగా చేద్దాం, అది కొత్తగా చేద్దాం, ఈ పేస్ట్ చేద్దాం, ఆ పేస్ట్ చేద్దాం మొదలు పెట్టలా పెట్టారు కదా. అదొక్కటే సూచన, తినండి, ఎంజాయ్ చేయండి, బట్ చెక్ your weights. ఈ టైంలో మాత్రం వెయిట్ పెరుగుతారు, ఒబిసిటీ పెరగడానికి అవకాశం ఉంటుంది ధనురాశి వారికి. ధనుర్రాశి, ధనుర్లగ్న.
ఈసోఫేగస్ నుంచి lower abdomen, intestinal related, gall bladder related, liver fat, pancreatic disorders, ఇటువంటివి, డయాబెటీస్, ఇటువంటి ఆస్పెక్ట్స్లో కొంచెము మీకు అంటే ఫ్యాట్ పెరగడం కానివ్వండి, లేకపోతే కొంచెం లేకపోతే ఒబిసిటీ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానివ్వండి, ఇటువంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి please check everything what you're eating and then go forward. Education పరంగా, లవ్ పరంగా, ప్రేమపూర్వకంగా కనుక చూసుకున్నట్లయితే పంచమాధిపతి మీకు కుజుడు అవుతారు, కుజ భగవానుడు అవుతారు. కాబట్టి కుజ భగవానుడు కూడా మీకు భాగ్యానికి వచ్చేస్తున్నారు. సో ఇబ్బంది లేదు. ఇప్పటిదాకా అష్టమంలో ఉన్నారు కాబట్టి కొంచెం బాగాలేదు కదా పాపం, కొంచెం ఏంట్లే పాపం భలే ఇబ్బంది పడిపోయారు కదా ధనురాశి. సో ఇక్కడ ఏమవుతుందంటే మీకు భాగ్యానికి వచ్చేస్తున్నారు కాబట్టి హఠాత్తుగా నెత్తి మీద నుంచి ఏదో బండరాయి తీసి పట్టేసినట్టు ఉంటుందన్నమాట ధనుర్ వాళ్ళకి. ఏ రకంగా అంటే విద్యాబుద్ధుల్లో కూడా అబ్బా చెయ్యాలా చెయ్యాలా, ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడైపోతుంది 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 అని ముందుకు వెళ్ళారు కదా. అలా కాకుండా చాలా చక్కగా యాక్షన్ ఓరియంటెడ్తో చాలా మంచి ఏదైనా ప్లాన్ చేస్తే దాన్ని ఇంకా ఫుల్ స్టాప్ పెట్టే పరంగా ముందుకు వెళ్ళిపోతారు. అదే రకంగా ప్రేమపూర్వకంగా ఉంటారు. ఏదన్నా చేయాలన్నా సరే ఇంకా దూకుడే, ఇంకా అసలు ధనురాశి వాళ్ళని పట్టుకోలేమమ్మో, అంతేనా? సో ఈ దూకుడుతో చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది. మంచి టైం ఇది. This is not the time to relax అండి. Cut down on 1 hour of sleep. చాలా చక్కగా కష్టపడండి. ఇలాంటి టైమ్స్ అసలే బ్యూటిఫుల్ టైమ్. ఈ బ్యూటిఫుల్ టైంలో ఇంకా June is a very beautiful time for you. ఏదో ఒక్క చోట కాస్త బుధ భగవానుడు షష్టమానికి వస్తున్నారనే విషయాన్ని పక్కన పెట్టేసేస్తే మిగతా వాళ్ళందరూ కూడా చాలా సూపర్బ్గా ఉన్నారు కాబట్టి చాలా బ్యూటిఫుల్ టైం. వైవాహిక జీవితాన్ని కనుక చూసుకున్నట్లయితే బుధ భగవానుడు మీకు సప్తమాధిపతి షష్టమానికి వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే అంతర్గత రహస్యాలు ఏమన్నా సరే మ్యారేజ్ విషయాల్లో మీకు తెలుస్తాయి. అంటే కుటుంబ పరంగా వైవాహిక జీవితంలో ఏమన్నా జరుగుతున్నాయి, అటువంటి ఆస్పెక్ట్స్ ఇప్పటిదాకా బయటపడలేదు, అటువంటివి ఏమన్నా ఉంటే వాళ్ళు కూర్చోబెట్టి మీతో మాట్లాడడం కానివ్వండి, వాళ్ళు మీ సలహా సూచనలు తీసుకోవడం కానివ్వండి, లేదా వాళ్ళు మీ యొక్క అంటే నిజ నిజాలు చెప్పడం కానివ్వండి, వాళ్ళని మీరు ఆదరించడం కానివ్వండి, ఎంబ్రేస్ చేయడం కానివ్వండి, ఇక్కడ జరుగుతాయి. మంచిదే, శుభం టైం ఇది. ఎందుకంటే గురుగారి చూపు కూడా ఉంది కాబట్టి సప్తమంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండి ఉన్నా సరే గత 5 ఏళ్ల నుంచి కూడా ఇవన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే నవమ దశమాధిపతులను చూసుకున్నట్లయితే రవి భగవానుడు బుధ భగవానుడు అవుతారు. ఇక్కడ రవి మీకు చక్కగా మళ్ళీ సప్తమానికే వచ్చి కూర్చున్నారు, బుధుడు షష్టమానికి వచ్చి కూర్చున్నారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే అంతర్గత శత్రుత్వం ఎవరికన్నా ఉన్నా, బహిర్గత శత్రువులు ఎవరన్నా ఉన్నా సరే, కెరియర్ పరంగా బిజినెస్ పరంగా ఏమన్నా ఉన్నా వాళ్ళందరితో శత్రుత్వాలు తొలగిపోతాయి. ఇబ్బంది అంటూ ఏం లేదు. అంటే కూర్చుని మాట్లాడి వాళ్ళతో సార్ట్అవుట్ చేసేసుకుని ముందుకు వెళ్ళిపోతారు, ప్రాబ్లం అయితే రాదు. ఇక్కడ అంటే మనకి పై చేయి ఉంది కదా అని చెప్పేసి మన గొంతు కాస్త గట్టిగా చేయడం కానివ్వండి, అటువంటివి చేయబోకండి. ఏదైనా సరే సునాయాసంగా ప్రేమపూర్వకంగా వెళ్ళండి. ఎందుకంటే మర్చిపోవద్దు, రాహు భగవానుడు తృతీయానికి వచ్చారు, జాగ్రత్త. ఏ మాట పడితే ఆ మాట మాత్రం రాకూడదు. అది కనుక అయితే మాత్రం మళ్ళీ కర్మలు చెడిపోతాయి. మీ మీ ఇండివిజువల్ హోరోస్కోప్స్ని కనుక చూపించుకున్న అనుకునే ఆసక్తి కనుక ఉన్నట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ మీ గ్రహచారాలను బట్టి, మీ మీ గోచార రీత్యా గ్రహాలని బట్టి, మీ మీ పరిస్థితులను బట్టి, సిచ్యువేషన్స్ని బట్టి మీకు టైం లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి it will be a beautiful idea to do so. శుభం భూయాత్.